Hello my dear beautiful family, welcome and welcome back to our channel LDC Creation Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే మేము మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళబోతున్నాము. ఇంకా నేను, మా అత్తయ్య, ఇద్దరు పిల్లలు, మా ఇద్దరు పిల్లలు అండ్ మా వారు డైరెక్ట్గా అటు ఆఫీస్ నుంచి వచ్చేస్తారండి. నల్లబాడి దగ్గరేను, గుంటూరు నుంచి. సో ఇంకా ఎందుకు వెళ్తున్నాము ఏంటి అంటే, సో మా వదిన వాళ్ళ పాప ఉంది కదండి, శాస్విక. ఆ అమ్మాయికి స్టార్టింగ్ పళ్ళు రావటమే టీత్ ఫస్ట్ పైన వచ్చినాయి అండి. అట్లా ఫస్ట్ పైన వస్తే మేనమామకి కీడు, పళ్ళ మీద తన్నాలి అంటారు. ఏంటమ్మా అప్పుడెప్పుడో చిన్నప్పుడు వస్తే ఇప్పుడు చేస్తున్నారు అంటారా? సో అప్పుడైతే మాకు తెలియలేదండి అలా చేయాలని చెప్పేసి. సో అలా పై పళ్ళు వస్తే మేనమామకి కీడు, అలాగే ఉండకూడదు, ఎప్పటికైనా చేయాలి అని చెప్పారు. ఇంకా మేము వెళ్ళేసరికల్లా మా వదినైతే చక్కగా లంచ్ అయితే ప్రిపేర్ చేసింది. పప్పు, కొబ్బరి పచ్చడి, బంగాళదుంప ఫ్రై, అప్పడాలు చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత మేమందరం కూడా చక్కగా మా లంచ్ అంతా కంప్లీట్ చేసాము. తర్వాత ఇదిగోండి, ఇది మూకుడు అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది. సో అమ్మవారి దగ్గర పొగేసుకోవటం కానీ, ఇట్లాగ ఏమన్నా అవసరమైనప్పుడు నూనె పోసుకోవటం కానీ అలాగ వాడుతూ ఉంటాము. సో దాన్ని రోకల్ని, రోకలి బండ ఉంటుంది కదా, ఇంకా వీటన్నిటిని కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజించాము. ఇంకా మేము ఇట్లా మా పనుల్లో బిజీగా ఉంటే మా పిల్లలు ముగ్గురు కూడా చాలా హ్యాపీగా ఆడుకుంటున్నారండి. ముగ్గురు ఒకటే చోట కలిసేసరికి. ఇంకా ఆ తర్వాత కింద ఒక బెడ్షీట్ వేసి రోలు పెట్టాము. ఆ రోలు మీద ఇట్లా ఒక మూకుడు, మూకుడులో నూనె పోసామండి. తర్వాత ఇట్లా శాస్విక చేత తాంబూలం అక్కడ పెట్టించాము రోలు దగ్గర. మెడలో ఒక దండేసాము. నాకైతే భలే కొత్తగా అనిపించిందండి, నేను ఎప్పుడు ఎవరికి చూడలేదు. తర్వాత మనం కింద అరేంజ్ చేసిన మూకుడు ఉంది కదండి, సో దాని పైగా ఇట్లాగ కొంచెం తెల్ల టవల్ పట్టుకుంటే, సో అటువైపు శాస్విక, ఇటువైపు మా వారు ఉన్నారు. ఆ శాస్విక నూనెలో ఫేస్ చూపిస్తుంటే ఆ టీత్ ఉన్నాయి కదా పళ్ళు, ఆ పళ్ళ మీద ఇనుప సహాయంతో ఏదైనా అట్ల కాడ కానీ సీల్ అలాంటిది కానీ తీసుకొని ఆ నూనెలో గుచ్చుతున్నారు. అలా గుచ్చితే కీడు పోయిద్దంట. తర్వాత మళ్ళీ శాస్విక పళ్ళు ఉన్నాయి కదండి, ఆ పళ్ళని మా వారు కాలి బ్రొటన్ వేలు ఉంటుంది కదా, ఆ బ్రొటన్ వేలుతో పై పన్నుని తంతే సో మళ్ళీ కీడు పోయిద్దంట. అది కూడా చేసాము. ఆ తర్వాత ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ మా వారిని ఇలా కూర్చోబెట్టి మా హస్బెండ్ వాళ్ళ మేనమామ అండి, ఇట్లా మెడలో టవల్ వేయాలంట. సో అలా వేశారు.
తర్వాత ఈ మూకుడు ఉంటుంది కదండి, ఆ మూకుడులో నూనె ఇట్లా శివాలయంలోకి వెళ్ళి శివాలయంలో వెలిగించి రావాలంట. సో మా వారు వెళ్ళి ఇట్లా శివాలయంలో ఒత్తులేసి వెలిగించారు. ఇంకా శివాలయంలో బ్యాక్ సైడ్ను ఒక చెట్టు కింద ఇలా వెలిగించారండి. సో ఇంకింతేనండి, ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. అంతేనండి. సో మేనకోడలికి పై పళ్ళు వస్తే మేనమామ సో ఈ విధంగా చేస్తారంట. నేనైతే చాలాసార్లు విన్నాను కానీ ఎప్పుడూ చూడలేదు, ఇప్పుడే డైరెక్ట్గా చూశాను. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching. Bye.